Welcome to R K Kanna creations. Friends, మన ఇక్కడ మంచి బిగ్ సైజులో హెవీ సైజులో ఉన్నటువంటి నాలుగు పళ్ళన నాలుగు పళ్ళ కోడిని తెచ్చినటువంటి రైతు మన ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మార్కెట్ వచ్చేసి పెబ్బేర్ మార్కెట్, వనపర్తి డిస్టిక్, తెలంగాణ స్టేట్. మరి ఏం చెప్తున్నావు రేట్?
నలభై వేలు అయితే
లక్ష నలభై వేలు, ఓ one lakh forty thousand friends. మరి ఒక్క లక్ష నలభై వేలుగా చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ రేట్ ఏం కాదు, రేట్ అయితే మాట్లాడుకున్నారు బట్టి తగ్గే అవకాశం అయితే ఉంటుంది. ఒకసారి అటు పట్టుకపోయి పట్టుకురానా, మనకి ఇక్కడ రైతు నడిపించి కూడా చూపించడం జరుగుతుంది. మరి ఎటు సైడ్ పోతుంది ఏం కథ అనేది వీడియోలో తెలుసుకుందాం. ఇంకా మరి ఎటు సైడ్ పోతుంది అన్న? రెండు దిక్కులు అవుతుంది. ఎక్కువ ఏ సైడ్ పోతుంది?
రెండు సైడ్లు ఒకటి
రెండు దిక్కులు కట్టిండ్రు. మొత్తానికి రెండు దిక్కులు కట్టినారు. మరి మరి సైజు విషయానికి వస్తే ఏం సైజు ఉండొచ్చు?
యాభై తొమ్మిది
యాభై తొమ్మిది సైజు. మరి యాభై తొమ్మిది సైజు. సార్ నెంబర్ చెప్పు.
double nine six three six three five two four two eight three.
Double nine six three five two four two eight three. మరి నాలుగు పళ్ళ కోడి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేరుగా రైతుకైతే సంప్రదించండి. మళ్ళీ ఆల్రెడీ అడుగుతున్నారు,
वो किधर है किधर जी, ये छोटा है, वो अच्छा है, फिर छोटा बच्चा है, नहीं गर्दन ऐसी करना ना फिर।
బేరం అయితే అడుగుతున్నారు.